తంజావూరులోని బృహదీశ్వర ఆలయాన్ని cholulu నిర్మించారు. ఇది thamilanaadu లోని తంజావూరులో ఉంటుంది. ఇది సూర్యునికి ఎదురుగా ఉన్న టెంపుల్ కాబట్టి మనం నిల్చున్నప్పుడు మన నీడ అనేది ఏటవాలుగా పడదు ఫ్రెండ్స్, నిలువుగా అయితే పడుతుంది. ఇప్పుడు మేము వాకింగ్ చేస్తుంటే మాకు ఈ విషయం అయితే అర్థమైంది. చూడండి, గోపురం ఎదురుగా మన నీడైతే ఎలా కనిపిస్తుందో. దీనిని చోళరాజులు శిల్పకళలతో చాలా చక్కగా నిర్మించారు. టెంపుల్ శైవులకు చాలా ప్రత్యేకమైన టెంపుల్ ఫ్రెండ్స్. ఇప్పుడు కాలంలో అయితే ఇది ఒక కుగ్రామంలా మిగిలిపోయింది. ఎలా అంతరించిపోయింది అని ఎవరూ చెప్పలేని నిగాఢ రహస్యం ఇదైతే. ఎక్కడ తవ్వకాలు త్రవ్వినా సరే ఎన్నో శిల్పాలు, ఎన్నో కట్టడాలు బయటపడుతున్నాయి, ఎన్నో విగ్రహాలు కూడా బయటపడుతున్నాయి తంజావూరులో అయితే. అప్పటి కాలంలో యుఎస్కే ప్రకారం అతి విశాలమైన టెంపుల్ అని ఈ టెంపుల్ కి అయితే పేరు వచ్చింది. తమిళంలో తంజావూరుని పెరువ్ దయార్ కోయిల్ అని పిలుస్తారు ఫ్రెండ్స్. ఇక్కడ ఉండే అతిపెద్ద శివలింగం అయితే మనకి దర్శనమిస్తుంది. మోర్ ఇన్ఫర్మేషన్ లాంగ్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. Wait and see friends. Video కనుక ఎవరికైనా నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Thank you for watching. Have a nice day.